ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమదాది శంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో 47వ శ్లోకం ఇలా ఉంది. శంభుధ్యాన వసంత సంగిని హృదారామేహ జీర్ణచ్ఛదాస్రస్తా భక్తిలతాచ్ఛటా విలసితా పుణ్యప్రవాళశ్రితా దీప్యంతే గుణకోరకా జపవచః పుష్పాశ్చ సద్వాసనాః జ్ఞానానందసుధామరందలహరి సంవిత్ఫలాభ్యున్నతి. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఒక్కసారి గనక పరమేశ్వరుడు మన హృదయం అనేటువంటి ఉద్యానవనంలోకి అడుగు పెడితే ఏం జరుగుతుంది అనే విషయాన్ని వివరిస్తున్నారు. గత శ్లోకంలో గిరిజానాథాంఘ్రి సౌధాంతరే అనేటువంటి పదం ద్వారా పార్వతీపతి అయినటువంటి పరమేశ్వరుడి యొక్క పాదారవిందమే ఒక గృహం, ఒక సౌధం, ఒక భవనం అనే ప్రస్తావన తెచ్చారు. కాబట్టి ఆ భవనానికి కళ తెచ్చేటువంటి, భవనానికి ముందు ఉండేటువంటి ఒక ఉద్యానవనాన్ని ఆచార్యులు వారు గుర్తు చేసుకున్నారు. ఆ ఉద్యానవనాన్ని కూడా పరమేశ్వరమయంగా చూపిస్తూ పరమేశ్వరుడే గనక ఆ ఉద్యానవనంలోకి అడుగు పెడితే ఏం జరుగుతుంది అనే విషయాన్ని క్రమంగా నిరూపించుకుంటూ వస్తున్నారు. శంభుధ్యాన వసంత సంగిని, ఒక ఉద్యానవనానికి వసంతకాలం చెప్పుకోదగ్గ కాలం అయితే పరమేశ్వరుడి యొక్క ధ్యానం అనేటువంటిది మనస్సు అనేటువంటి ఉద్యానవనానికి వసంతకాలం లాంటి కాలం. శంభుధ్యాన వసంత సంగిని హృదారామే, హృదయం అనేటువంటి ఆరామంలో, హృదయం అనేటువంటి ఉద్యానవనంలో అఘ జీర్ణచ్ఛదాహ స్రస్తాహ, వసంతకాలంలో చెట్లకు కొత్త చిగుళ్ళు తొడిగినటువంటి సందర్భంలో పాత ఆకులన్నీ రాలి కింద పడి ఉన్నట్లుగా వసంతకాలం లాంటి ఈ శంభుధ్యాన కాలంలో హృదయారామంలో, హృదయోద్యానవనంలో పాపాలు అనేటువంటి పండుటాకులు రాలి కింద పడిపోయి ఉన్నాయి. అఘ జీర్ణచ్ఛదాహ స్రస్తాహ భక్తిలతాఛటాహ విలసితాహ. వసంతకాలంలో ఉద్యానవనంలో కొత్త కొత్త లతలు చక్కగా చిగుళ్ళు వేసినట్లుగా, కొత్త కొత్త లతలు అల్లుకుని చక్కగా అందంగా ఉన్నట్లుగా శివధ్యానం అనేటువంటి వసంతంతో కూడినటువంటి హృదయారామంలో భక్తి లతలు పరిపరి విధాలుగా ఉండేటువంటి భక్తుల యొక్క లతలు, భక్తుల యొక్క తేడాలు ఇవే చక్కగా అలముకుని ఉన్నాయి. భక్తిలతా ఛటాహ విలసితాహ, చాలా విలాసంగా అందంగా ఉన్నాయి.
కేవలం లతలు, కొత్త లతలు ఉండటం కాదు, భక్తి ప్రవాళశ్రితాః, కేవలం ఈ లతలు అలముకోవటం, చక్కగా పెరగటం మాత్రమే కాదు, పుణ్య ప్రవాళశ్రితాః, పుణ్యాలు అనేటువంటి కొత్త చిగుళ్లను వేసుకుని ఉన్నాయి. పుణ్య ప్రవాళశ్రితాః. దీప్యంతే గుణకోరకాః, మనసులో సద్గుణాలు అనేటువంటి మొగ్గలు వేస్తున్నాయి, మొగ్గలు వస్తున్నాయి. మనస్సు అనేటువంటి ఈ ఆరామంలో, ఈ ఉద్యానవనంలో భక్తి లతలకు పుణ్యాలు అనేటువంటి చిగుళ్ళు వచ్చినట్లుగానే పక్కనే సద్గుణాలు, ఆత్మగుణాలు అనేటువంటి మొగ్గలు వస్తున్నాయి. దీప్యంతే గుణకోరకాః. జపవచ పుష్పాశ్చ సద్వాసనాః. జపాలు, ఆ పరమేశ్వరుణ్ణి కొనియాడేటువంటి స్తోత్రాలు లేదా జపాల యొక్క వచనాలు, నిరంతర నామ జపాలు లాంటి పుష్పాలతో ఈ ఉద్యానవనం అందంగా ఉంది. జపవచ పుష్పాశ్చ, వసంతకాలంలో కొత్తగా పూచే పూలతో ఉద్యానవనం ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా శంభుధ్యానం అనేటువంటి ఈ వసంత సంబంధం ఉండేటువంటి హృదయారామంలో కూడా జపవచస్సులు అనేటువంటి పుష్పాలు అందంగా వికసించి ఉన్నాయి. సద్గుణాలు వికసిస్తే అవి జపాలుగాను స్తోత్రాలుగాను మారుతున్నాయి. ఇంతేకాదు, ఇవి సద్వాసనాహ, మంచి వాసనలను కలిగి ఉన్నాయి, సత్సంస్కారాలను కలిగి ఉన్నాయి, సత్సంస్కారాలే కారణాలుగా కలిగి ఉన్నాయి, సత్సంస్కారాలను పుట్టిస్తున్నాయి. ఎట్లాగైతే వసంతకాలంలో పూచేటువంటి పూలు, మల్లెపూలు మొదలైనటువంటి పూలు మంచి వాసనలను వెదజల్లుతాయో అలాగే ఇవి మంచి సంస్కారాలను వెదజల్లుతున్నాయి. జపవచ పుష్పాశ్చ సద్వాసనాః. జ్ఞానానంద సుధా మరంద లహరి. అక్కడ అమృతానికి కానీ మధువుకు కానీ లోటే లేదు. అమృతం చాలా చక్కగా దొరుకుతోంది, అలాగే మధువు చక్కగా దొరుకుతోంది. ఎలాగైతే వసంతకాలంలో చక్కటి అమృతం లాంటి మధువు ఆ పూల మీద తుమ్మెదలకు కానీ ఆ మధువును గురలే వారికి కానీ ఎలాగైతే దొరుకుతుందో, అలాగే జ్ఞానము అనేటువంటి అమృతం, ఆనందం అనేటువంటి మధువు ఈ శంభుధ్యాన వసంత సంగిగా ఉండేటువంటి హృదయారామంలో, హృదయం అనేటువంటి ఉద్యానవనంలో చక్కగా దొరుకుతోంది. కేవలం మొగ్గలు పూలు వీటితో ఈ ఉద్యానవనం ఆగిపోలేదు. వసంతకాలంలో సహజంగానే వచ్చేటువంటి కొన్ని పళ్ళలాగా, కొన్ని ఫలాలలాగా సంవిత్ ఫలాభ్యున్నతి, సంవిత్ జ్ఞానం అనేటువంటి ఫలం చాలా ఉన్నతంగా చక్కగా పెరిగి కనిపిస్తుంది. శంభుధ్యానం అనేటువంటి వసంతమే రావాలి కానీ, పరమేశ్వరుడు ఆ ఉద్యానంలోకి వసంత రూపంలో ప్రవేశించాలే కానీ, ఈ ఉద్యానవనంలో సంవిత్ ఫలం వరకు ఉండేటువంటి అన్ని ఉద్యాన లక్షణాలు ఉంటాయి. సామాన్య ఉద్యానవనంలో ఉండేటువంటి లక్షణాలన్నీ ఈ హృదయారామంలో శంభుధ్యాన వసంత సంఘం గనక జరిగినట్లయితే తప్పకుండా కనిపిస్తాయి అని ఆచార్యుల వారు అంటున్నారు. ఒకసారి పరమేశ్వరుణ్ణి ధ్యానం చేయటం ప్రారంభించి చూస్తే ఎవరికి వారికే తెలిసిపోతుంది. మనసులో ఉండేటువంటి పాప సంకల్పాలన్నీ పోతాయి, పాపాలన్నీ పటాపంచలు అయిపోయి తీరుతాయి. ఇంతేకాదు, మనసులో ఆ పరమేశ్వరుడి మీద ప్రీతి రకరకాలుగా అల్లుకుంటుంది. రకరకాల రూపాలలో ఆ పరమేశ్వరుడి ప్రీతి బయటకు వస్తూ ఉంటుంది. రకరకాల రూపాలలో ఉండేటువంటి భక్తుల యొక్క రూపాలు అని పిలువబడేటువంటి రీతుల్లో ఆ ప్రీతి బయటపడుతూ ఉంటుంది. ఆ ప్రీతికి ఫలితంగా ఆ పరమేశ్వరుడు చెప్పినటువంటి వేదాలలో చెప్పినటువంటి ధర్మ మార్గాన్ని ఆచరించాలి అనే ఆసక్తి కలుగుతుంది. దానికి ఫలితంగా పుణ్యాలు చేయటం, మంచి కార్యాలు చేయటం, శివ పూజ చేయటం లాంటి పనులన్నీ సహజంగానే జరిగిపోతూ ఉంటాయి. ఇంతేకాదు, మనసులో దుర్గుణాలకు కారణాలు లేకపోవటం వలన, పాపాలన్నీ పటాపంచలైపోవటం వలన, పాప సంస్కారాలు పోవటం వలన సద్గుణాలు కాస్తంత మొలుస్తాయి. అవి మొగ్గలేసి ఉంటాయి. ఆ మొగ్గలేసినటువంటి సద్గుణాలకు పువ్వు అనేటువంటి రూపంలో, వికాస రూపంలో జపాలు, వచస్సులు, స్తోత్రాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. మానసికమైనటువంటి వాటికి ఫలితాలుగా కొన్ని ఇవన్నీ బయటపడుతూ ఉంటాయి. వాటి యొక్క సంస్కారాలు ఆశ్చర్యపరుస్తాయి. ఇంత మంచి సంస్కారాలను కలిగించేటువంటి ఈ క్రియలన్నిటినీ విడిచిపెట్టి అనవసరమైన పనులు ఎందుకు చేశామా అనిపించేటువంటి స్థాయిలో ఉంటాయి. ఎలాగైతే పువ్వు పరిమళిస్తుందో అలాగే ఈ భక్తి ద్వారా కలిగే, పరమేశ్వర ప్రీతి ద్వారా కలిగేటువంటి ప్రతి చర్య చక్కగా పరిమళిస్తుంది. పరిమళించి కొత్త సంస్కారాలను, మంచి సంస్కారాలను పుట్టిస్తుంది. పాత సంస్కారాలకు ఫలితాన్ని చూపిస్తుంది. ఎప్పుడెప్పుడో ఎన్నెన్నో జన్మల క్రితం ఏవేవో సందర్భాలలో కష్టపడో లేదా తెలియకుండానో సాధించుకున్నటువంటి సత్సంస్కారాలకు ఫలితం ఈ సందర్భంలో బయటపడుతుంది. జ్ఞానం తప్పనిసరిగా ఏర్పడుతుంది. ఆ జ్ఞానానికి ఫలితంగా రావలసినటువంటి సుధా, అమృతత్వం తప్పనిసరిగా ప్రాప్తిస్తుంది.
ఎందుకంటే సంవిత్ ఫలాభ్యున్నతి, సంవిత్ అనేటువంటి ఫలం ఈశ్వర తత్వజ్ఞానం, పరమేశ్వరుడి యొక్క తత్వజ్ఞానం, తత్వ సాక్షాత్కారం అనేది జరిగి తీరుతుంది. చేయవలసిందల్లా శంభుధ్యానాన్ని మనసులోకి రానివ్వటమే. శంభుధ్యానం మనసులోకి వస్తే వసంతుడు ఉద్యానవనంలోకి అడుగుపెట్టినట్లే ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది, చాలా సఫలంగా ఉంటుంది, చాలా మనోహరంగా ఉంటుంది, చాలా లాభదాయకంగా ఉంటుంది అనే అంశాన్ని ఆచార్యుల వారు చాలా చక్కగా, చాలా అందంగా, చాలా హృదయంగా, చాలా కవితామయంగా, చాలా ఉపదేశపరంగా ఈ శ్లోకంలో మనకు చెప్తున్నారు. శంభుధ్యాన వసంత సంగిని హృదారామే అఘ జీర్ణచ్ఛదాస్రస్తాః భక్తిలతాచ్ఛటా విలసితాః పుణ్యప్రవాళశ్రితాః దీప్యంతే గుణకోరకాః జపవచః పుష్పాశ్చ సద్వాసనాః జ్ఞానానంద సుధా మరంద లహరి సంవిత్ ఫలాభ్యున్నతి. జ్ఞానం, ఆనందం, సంవిత్ ఇవన్నీ చక్కగా చూస్తాయి, చక్కగా కనిపిస్తాయి. అందులోనూ జ్ఞానానంద సుధామరందాలు అంటే జ్ఞానం యొక్క అమృతము లేదా ఆనందం యొక్క మధువు పారతాయి, ఏరులై పారతాయి, వెంటపడి ఏరులై పారతాయి. సాధకుడు ఏమాత్రం శ్రమపడకుండా ఆనందాన్ని అనుభవించేటువంటి స్థితిని చేరుకునే స్థితిని కల్పిస్తాయి అని ఈ శ్లోకంలో ఆచార్యులు వారు అద్భుతంగా చూపించారు. శంభుధ్యానాన్ని చేయవలసినటువంటి ఆవశ్యకతను చక్కగా చాటి చెప్పారు. ఇలాంటి శంభుధ్యానాన్ని మనం కూడా కాస్తంత అభ్యాసం చేసుకుందాం. అభ్యాసం చేసుకోవటంతో మన మనస్సుని వసంతం ప్రవేశించినటువంటి ఉద్యానవనంగా అందంగా మార్చుకుందాం. ఇంతవరకు మన మనసులో ఉండేటువంటి ఈ వృక్షాలు నిజంగా చిగురిస్తున్నాయా లేవా, నిజంగా వీటి ద్వారా మధువే లభిస్తోందా, మంచి ఫలముందా, వాసన మంచిది ఉందా, ఇలాంటి విషయాల్లో మనకేమి పెద్ద ఐడియా లేదు. కాబట్టి శంభుధ్యానాన్ని ప్రవేశింపజేసి మన హృదయోద్యానవనాన్ని వసంతమయంగా చాలా అందంగా సఫలంగా మార్చుకునేందుకు ప్రయత్నం చేసుకుందాం. ఆ ప్రయత్నంలోనే భాగంగా జగద్గురు శ్రీమదాది శంకరాచార్యులు వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో 48వ శ్లోకాన్ని కూడా పరిశీలించుకుందాం. 48వ శ్లోకం ఇలా ఉంది. నిత్యానందరసాలయం సురమునిస్వాంతాంబుజాతాశ్రయం స్వచ్ఛం సద్విజసేవితం కలుషహృత్ సద్వాసనావిష్కృతం శంభుధ్యాన సరోవరం వ్రజమనో హంసావతంసస్థిరం కిం క్షుద్రాశ్రయపల్వల భ్రమణ సంజాతశ్రమం ప్రాప్స్యసి.
గత శ్లోకంలో ఆచార్యుల వారు హృదయాన్ని ఉద్యానవనంగా వర్ణించారు. దానికంటే వెనకాల శ్లోకంలో ఆ ఉద్యానవనానికి దగ్గరగా ఉండేటువంటి భవనాన్ని వర్ణించారు. ఆ భవనంలో ఒక హంసను నివాసం ఉండమని చెప్పారు. ఆ హంస మన మనస్సు అనేటువంటి హంస. అంటే భవనం, భవనం యొక్క ఉద్యానం అనేటువంటి వరుస ఒకటి వచ్చింది. ఈ వరుసలో ఉద్యానవనం అంటే మంచి ఉద్యానవనం, మంచి పార్క్ అంటే తప్పనిసరిగా ఉండవలసింది ఒక సరోవరం కాబట్టి, ఒక చిన్నపాటి కొలను కాబట్టి ఆ కొలనును నిరూపణ చేస్తున్నారు. ఆ కొలను నిరూపణం చేయటంలో ఆ కొలను శంభుధ్యానమే ఆ కొలను అని అంటున్నారు. వెనకాల శ్లోకం కాక ఆ వెనకాల శ్లోకంలో చెప్పినటువంటి మానస రాజహంసాన్ని ఆ కొలనులో విహారం చేయవలసిందిగా ఉపదేశం చేస్తున్నారు ఈ శ్లోకంలో. ఏమని? కొలను అంటే తప్పనిసరిగా ఉండవలసిన అంశాలేమిటి అంటే కొలంలో నీళ్లు ఉండాలి. ఆ కొలను గనక పద్మాలతో ఉంటే అందంగా ఉంటుంది. పద్మాలు ఉండాలి అనే నియమం లేదు, కానీ పద్మాలుంటే కొలనుకి ఒక అందం. అలాగే ఆ కొలను నీరు ఉండాలి, పద్మాలు ఉండాలి. కానీ పద్మాలు ఉండాలి కదా అనే కారణంతో బురదతో నిండి ఉండకూడదు, స్వచ్ఛంగా ఉండాలి. పద్మాలు ఉండటానికి ఎంత బురద కావాలో అంత కింద ఉంటే ఉండవచ్చు, మనకి సంబంధం లేదు. కానీ నీరు స్వచ్ఛంగా ఉండాలి. ఆ నీరు స్వచ్ఛంగా ఉండటం మాత్రమే కాకుండా ఇతర పక్షులకు ఆశ్రయం కల్పించేలాగా ఉండాలి. అలాగే ఆ నీరు దుర్గంధాన్ని వెదజల్లకూడదు. స్వచ్ఛంగా ఉండటం మాత్రమే కాదు, దుర్గంధాన్ని ఆ నీరు వెదజల్లకూడదు. నీరు స్వచ్ఛంగా ఉండాలి. మంచి వాసన వస్తే రావచ్చు పద్మాల ద్వారా, వాటి ద్వారా, లేకపోతే చెడు వాసన అయితే రానే రాకూడదు. అదే విధంగా నీరు లేదా ఆ కొలను స్థిరంగా ఉండాలి. ఒకప్పుడు నీళ్లు బాగా నిండి ఉండటం లేదా పొంగి పొరలుతూ ఉండటం, ఒకప్పుడు నీళ్లే లేకుండా ఉండటం, ఎండిపోయి కనిపించడం ఇలాంటివి ఉండకూడదు. నీరు ఒకే లెవెల్లో మెయింటైన్ అవ్వాలి. ఇలా ఉంటే గనక ఆ కొలను మంచి కొలను. ఆ కొలంలో ఉండేటువంటి తామర పూలు, నీళ్ళలో ఉండేటువంటి స్వచ్ఛత, అలాగే మంచి వాసన, వీటన్నిటినీ పరిగణనలోకి తీసుకుని మన మనస్సు అనేదాన్ని రాజహంస లేదా హంసగా భావించి ఆ కొలనులో విహారం చేయి అని చెప్పుకుంటే చెప్పుకోవచ్చు. కాబట్టి కొలనుకుండేటువంటి సామాన్య లక్షణాలు ఇప్పుడు చెప్పేటువంటి శంభుధ్యాన సరోవరం అనేటువంటి కొలనుకు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ శంభుధ్యానం అనేటువంటి సరోవరాన్ని ఓ మానస రాజహంస నీవు చేరు, శంభుధ్యానాన్ని చేయి అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఉపదేశం చేస్తున్నారు. చెరువులో నీరుండాలి అనుకున్నాం కదా, ఈ శంభుధ్యానం అనేటువంటి చెరువులో ఏ నీరుంది అంటే నిత్యానంద రసాలయం, నిత్యానందం అనేటువంటి నీరు ఈ చెరువులో ఉంది.
ఈ చెరువుకు వెళ్ళిన వారికి, ఈ చెరువు దగ్గరికి వెళ్ళిన వారికి నీరు, నిత్యానందం అనే నీరు తప్పనిసరిగా లభిస్తుంది. నిత్యానంద రసాలయం. చెరువులో తప్పనిసరిగా పద్మాలు ఉండాలి, తామర పూలు ఉండాలి అని అనుకున్నాము బాగుండటానికి. ఇక్కడ ఏమున్నాయి అంటే సురముని స్వాంతాంబుజాతాశ్రయం. సురులు, మునులు, దేవతలు, మహర్షులు వీళ్ళ యొక్క స్వాంతాలు, మనస్సులే ఇక్కడ అంబుజాతాలు, తామర పూలు. అలాంటి తామర పూలకు ఆశ్రయంగా ఈ శంభుధ్యాన సరోవరం అనేది ఉంది. ఈ శంభుధ్యానాన్ని కేవలం నీవు మాత్రమే చేయటం అని కానీ, నిన్ను మాత్రమే చేయటం అని ఉపదేశం చేయటం కానీ కాదు. దేవతలు, మునులు ఇలాంటి మహానుభావులే ఈ శివధ్యాన పరాయణులుగా ఉన్నారు. కాబట్టి వారి యొక్క మనస్సులను ఈ శివధ్యానానికి అర్పించారు. కాబట్టి సురముని స్వాంతాలు, దేవతల మహర్షుల యొక్క మనస్సులే ఈ శంభుధ్యానం అనేటువంటి సరోవరంలో పద్మాలు. సురముని స్వాంతాంబు జాతాశ్రయం. అలాగే ఈ చెరువులో నీరు స్వచ్ఛంగా ఉంది, ఈ చెరువు స్వచ్ఛంగా ఉంది, ఈ శివధ్యానం అనేటువంటి సరోవరం స్వచ్ఛమైనటువంటి సరోవరం, స్వచ్ఛం సద్విజ సేవితం. మామూలు చెరువులో అది స్వచ్ఛంగా ఉంది అనటానికి తార్కాణంగా మిగతా పక్షులు వచ్చి నీళ్లు తాగటమో, కూర్చోవటమో, ఆ తామర ఆకుల మీద కానీ తామర పుష్పాల మీద కానీ కూర్చోవటమో ఏదో ఒకటి చేయాలి అని అనుకున్నాము. ఈ శంభుధ్యాన సరోవరంలో కూడా ఇలాంటి ద్విజ వర సేవితత్వం అనేది ఉంది. ఎలా ఉంది అంటే ద్విజులు అంటే విద్యాభిలాషులు చాలామంది ఇక్కడ శ్రేష్ఠులైనటువంటి విద్యాభిలాషులు ఈ శంభుధ్యానాన్ని ఆశ్రయించుకుని ఉన్నారు, శంభుధ్యానాన్ని సేవిస్తూ ఉన్నారు. కాబట్టి స్వచ్ఛం సద్విజవర సేవితం. ఇంతేకాదు కలుషహృత్, నీరు దాని యొక్క స్వభావం ప్రకారం ఏం చేస్తుంది అంటే మురికిని తొలగిస్తుంది. నీళ్ళలో స్నానం చేసినా, చేతులు కాళ్ళు కడుక్కున్నా చేతులకి కాళ్ళకి అంటిన మురికి కానీ ఒంటికి అంటిన మురికి కానీ పోతుంది. నీరు కలుషహృత్, కాలుష్యాన్ని హరిస్తుంది. దాన్ని మనం కలుషితం చేయకపోతే, నీరు స్వచ్ఛంగా ఉంటే దాన్ని మనం స్వచ్ఛంగా ఉండనిస్తే అది మన కాలుష్యాన్ని అపహరిస్తుంది, మన కాలుష్యాన్ని పోగొడుతుంది. ఈ శంభుధ్యానం అనేటువంటి సరోవరం, ఆ సరోవరంలో ఉండేటువంటి నీరు కాలుష్యాన్ని పోగొడుతున్నాయి. మనసులో ఉండేటువంటి మాలిన్యాలు, రాగద్వేషాది దోషాలు అన్నీ పోతున్నాయి. కలుషహృత్.
సద్వాసనావిష్కృతం, మంచి సంస్కారాల ద్వారా ఈ శంభుధ్యాన సరోవరం అనేది ఆవిష్కృతమైంది. మంచి సంస్కారాలు పనిచేసినప్పుడు ఈ శంభుధ్యానం అనేది కనిపిస్తోంది. శంభుధ్యానం అనేది చెప్తే అర్థమవుతోంది. మంచి సంస్కారాలు పని చేయని సందర్భంలో ఈ శంభుధ్యానం ఎంత చెప్పినా అర్థం కావటం లేదు. కాబట్టి ఇది సద్వాసనావిష్కృతం, మంచి వాసనల ద్వారా తెలుస్తోంది, మంచి వాసనలను పుట్టిస్తుంది కూడాను. సద్వాసనావిష్కృతం. ఎట్లాగైతే మంచి తామర పూలతో నిండినటువంటి చెరువు తన వాసనలను వెదజల్లుతుందో, దుర్వాసన అయితే లేదు, తామర పూల యొక్క వాసన కాస్తంత చుట్టూ తెలుస్తుందో, అదేవిధంగా ఈ శంభుధ్యాన సరోవరం అనేటువంటి చెరువు కూడా, ఈ కొలను కూడా మంచి సంస్కారాలను కలుగజేస్తోంది, మంచి సంస్కారాల ద్వారా ఆవిష్కృతంగా ఉంటుంది. సద్వాసనావిష్కృతం శంభుధ్యాన సరోవరం. ఇటువంటి శంభుధ్యానం అనేటువంటి సరోవరాన్ని వ్రజ పొందు. ఎవరిని పొందమంటున్నారు? మనోహంసావతంస, మనస్సు అనేటువంటి ఓ హంస శ్రేష్టమా, హంస అవతంస, హంస శ్రేష్టమా, నీవు ఈ శంభుధ్యాన సరోవరం అనేటువంటి కొలన్ను వ్రజ చేరు. ఈ సరోవరం అనేది స్థిరం, చాలా స్థిరమైన సరోవరం. ఈ శంభుధ్యాన సరోవరం కదలదు. ఒక కాలంలో ఒక రకంగా, మరొక కాలంలో ఇంకొక రకంగా అలా ఉండదు. స్థిరంగా ఉంటుంది, స్థిరమైన ఫలితాలను ఇస్తుంది. శంభుధ్యాన సరోవరం వ్రజ మనోహంసావతంస స్థిరం. ఇంత చూపించిన తర్వాత కిం క్షుద్రాశ్రయ పల్వల భ్రమణ సంజాత శ్రమం ప్రాప్స్యసి అని నిన్ను చూసి నేను అడగవచ్చు. ఇంత మంచి సరోవరాన్ని నేను చూపిస్తుంటే, ఇంత మంచి సరోవరాన్ని ఆశ్రయించుకుని నువ్వు సుఖంగా ఉండగలిగిన పరిస్థితే ఉంటే, క్షుద్రం చాలా చిన్న చిన్న ఆశ్రయ పల్వలం నీటి గుంటలు, అవేమి కొలనులు కావు. ఏదో వర్షాకాలంలో గుంటగా ఉండేటువంటి ప్రదేశంలో ఏవో నీరు పారితే నీరు చేరగా కనిపించేటువంటి చిన్న చిన్న నీటి గుంటలు, ఆ నీటి గుంటల మీద వాలి ఏ ఫలితము లేక, అక్కడ తామర తూళ్ళు లేక, మరొకటి లేక, మరొకటి లేక, స్వచ్ఛత్వం లేక, చాలా కాలుష్యం నిండి ఉండి, ఆ నీళ్ల నిండా బురద నీళ్లుగా ఉండి చాలా కష్టాలు పడటం అనేది ఎందుకు? అలాంటి నీటి గుంటల వైపు నువ్వెందుకు వెళుతున్నావు? కిం క్షుద్ర ఆశ్రయ పల్వల భ్రమణేన సంజాత శ్రమం, దానివల్ల కలిగేటువంటి శ్రమను నువ్వెందుకు ప్రాప్స్యసి, ఎందుకు పొందుతున్నావు, ఎందుకు పొందాలి నువ్వు? నీకేమవసరము? చిన్న చిన్న నీటి గుంటల మీద హంస వెళ్ళి ఇబ్బంది పడినట్లుగా నువ్వెందుకు ఇబ్బంది పడాలి? చిన్న చిన్న విషయాల మీద, అల్పమైనటువంటి విషయాల మీద, అశాశ్వతమైన అస్థిరమైనటువంటి విషయాల మీదకు నీ మనస్సును నువ్వే పోనించుకుని నువ్వు వెళ్ళి అనవసరంగా ఎందుకు ఇబ్బందులు పడుతున్నావు? కిం క్షుద్ర ఆశ్రయ పల్వల శ్రమణ సంజాత శ్రమం ప్రాప్స్యసి. ఎందుకు అలాంటి శ్రమను నువ్వు పడుతున్నావు? నీకేమీ అవసరము? నీకు ఈ నీటి గుంటల కంటే చాలా గొప్పదైనటువంటి శంభుధ్యాన సరోవరం ఉంది. శంభుధ్యాన సరోవరాన్ని నువ్వు చేరవచ్చు కదా, ఆ శంభుధ్యాన సరోవరంలోనే ఉండవచ్చు కదా, ఈ కష్టాలకు దూరంగా నువ్వు నిలవచ్చు కదా. ఎందుకు అంటే ఈ అల్పమైనటువంటి నీటి గుంటలు నీకు ఇచ్చేవి కేవలం తాత్కాలికమైనటువంటి చిన్న చిన్న సుఖాలు, పెద్ద పెద్ద కష్టాలు కదా. అదే శంభుధ్యాన సరోవరమే అయితే అది నిత్యమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది. నిత్యానంద రసాన్ని, రసోవై సహా అని ఉపనిషద్వాక్యం చెప్పినటువంటి ఆనందానుభూతిని కలిగిస్తుంది. నిత్యానంద రసాలయం అది. దాన్ని కేవలం నువ్వు మాత్రమే చేరటం, నిన్ను మాత్రమే చేరమనటమేమీ కాదు. సురముని స్వాంతాంబుజాతాశ్రయం, ఎంతమందో దేవతలు, ఎంతోమంది మహర్షులు ఆ సరోవరాన్ని చేరారు, ఆ శంభుధ్యానాన్ని చేసి సార్థకతను, సాఫల్యాన్ని పొందారు. కాబట్టి వాళ్ళ దారిలో నడిచి, మహానుభావుల దారిలో నువ్వు కూడా నడిచి నువ్వు కూడా సార్థకతను పొందవచ్చు. సురముని స్వాంతాంబుజాతాశ్రయం స్వచ్ఛమైనది. మిగతావన్నీ చిన్న నీటి గుంటల లాంటి విషయాలన్నీ కూడా త్రిగుణాత్మకమైనవి, సత్వరజస్తమోగుణమయంగా ఉండేటువంటివి, కాలుష్యాలతో కూడి ఉండేవి, మన దృష్టిలను కూడా జోడిస్తే రాగద్వేష విషయాలుగా ఉండేటువంటివి, కలుషమైనటువంటివి. కానీ ఈ శంభుధ్యానం అనేటువంటి సరోవరం మాత్రం స్వచ్ఛం. అంతేకాదు సద్విజవర సేవితం, ఎంతోమంది మహానుభావులు సేవించినటువంటిది. అంతేకాదు కలుషహృత్, దీని స్వచ్ఛత, ఈ నీటిలో ఉండేటువంటి, ఈ కొలనులో ఉండేటువంటి స్వచ్ఛత ఎంతటిది అంటే కలుషహృత్, కాలుష్యాన్ని పోగొడుతుంది. మనసులో ఉండేటువంటి కాలుష్యాలన్నీ ఈ శంభుధ్యానం ద్వారా తొలగిపోతాయి. మంచి సంస్కారాలు, మంచి వాసనలు ఇవన్నీ కూడా బయటపడతాయి. బయటపడి కొత్తవి కూడా అలాంటివే పుట్టుకొస్తాయి. ఇందువలన శంభుధ్యాన సరోవరాన్ని నీవు చేరు, ఆ శంభుధ్యానంలోనే మునిగి ఉండు అని చెప్తున్నాము. శంభుధ్యాన సరోవరం వ్రజ మనోహంసావతంస స్థిరం. ఇది స్థిరమైనది. శంభుధ్యానం అనేటువంటి సరోవరం స్థిరమైనది, మిగతా విషయాలన్నీ అస్థిరమైనవి, అశాశ్వతమైనవి అని ఆచార్యుల వారు ఈ శ్లోకంలో చక్కగా చెప్పదలుచుకున్న విషయాన్ని విడదీసి వేరువేరుగా చూపించి చెప్తున్నారు.
చెప్పదలుచుకున్నటువంటి వాక్యం యొక్క తాత్పర్యం ఇంతే. ప్రాపంచికమైనటువంటి విషయాలు తాత్కాలికంగా సుఖం కలిగిస్తున్నట్లుగా అనిపించినప్పటికీ అవి సుఖాన్ని కలిగించలేవు, కష్టాలను మాత్రమే కలిగిస్తాయి, అవి అశాశ్వతమైనవి. శంభుధ్యానంతో మొదలైనటువంటి పరమేశ్వర తత్వ సాక్షాత్కారం స్వాత్మతత్వ సాక్షాత్కారంలో పర్యవసానమయ్యేటువంటి ఈ సాక్షాత్కారం నిత్యమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది. నిత్యానంద రసాలయమైనటువంటి ఈ శంభుధ్యానం నిత్యమైన ఆనందాన్ని ప్రసాదిస్తుంది అని అనటంలో ఏ సందేహము అక్కర్లేదు. ఎంతోమంది మహానుభావులు దానిని ఆశ్రయించి అలాంటి ఫలితాలను పొంది ఉన్నారు. ఇది స్వచ్ఛంగా ఉంటుంది, ఇందులో కాలుష్యాలకు స్థానం లేదు, కాలుష్యాలను పోగొడుతుంది కూడా. కుసంస్కారాలకు ఇందులో చోటు లేదు, కుసంస్కారాలను పోగొట్టి సద్వాసనలను, సత్సంస్కారాలను బయటికి తెస్తుంది, సత్సంస్కారాలను కొత్త వాటిని పుట్టిస్తుంది కూడా. ఇట్లాంటి శంభుధ్యానాన్ని విడిచిపెట్టి మిగతా విషయాల మీద మనస్సును ఎందుకు చేర్చుకోవటం, చేర్చుకుని కష్టాలను ఎందుకు పేర్చుకోవటం అని ఆచార్యుల వారు తన తాత్పర్యంగా చెప్పదలుచుకున్నారు. తాత్పర్యంగా చెప్పదలుచుకున్నటువంటి అంశాన్ని ఈ వర్ణనలో నిత్యానందరసాలయం సురముని స్వాంతాంబుజాతాశ్రయం స్వచ్ఛం సద్విజసేవితం కలుషహృత్ సద్వాసనావిష్కృతం శంభుధ్యాన సరోవరం వ్రజమనోహంసావతంసస్థిరం కిం క్షుద్రాశ్రయ పల్వల భ్రమణ సంజాతశ్రమం ప్రాప్స్యసి అని అంటున్నారు. శంభుధ్యానం, పరమేశ్వరుడి యొక్క తత్వం మీద ధ్యానం, పరమేశ్వరుణ్ణి ధ్యానించటం లాంటి క్రియలకు మనం చాలా దూరంగా ఉంటే ఉండవచ్చు. లౌకికమైనటువంటి విషయాల మీద అపేక్ష పూర్తిగా తొలగిపోవటం అనేది ఈ దశలో ఇప్పటికిప్పుడు సాధ్యపడకపోతే పోవచ్చు, అది పర్వాలేదు. కానీ ప్రాథమికంగా శంభుధ్యానం సర్వోత్తమం. శంభుధ్యానం ద్వారా మనం నిత్యమైనటువంటి ఆనందాన్ని పొందవచ్చు అనే నిర్ణయాన్ని మాత్రం ఈ స్థితిలో మనం తీసుకోగలము. ఆ నిర్ణయాన్ని గనక ఈ స్థితిలో తీసుకున్నట్లయితే ఆచార్యుల వారు చెప్పినట్లుగా ఈ నిర్ణయం ద్వారా పెరగవలసినటువంటి సంస్కారాలు, మంచి సంస్కారాలు పెరుగుతూ పెరుగుతూ పోతూ ఉన్నట్లయితే క్రమంగా మన మనస్సు కూడా శంభుధ్యానం మీద నిలిచే రోజు తప్పనిసరిగా వస్తుంది. నిలిచి ఇతర విషయాలను మనకు అపేక్ష లేని విషయాలు అని తోసిపుచ్చేటువంటి పరిస్థితి కూడా తప్పనిసరిగా వస్తుంది. మన మనస్సు కూడా శంభుధ్యానం మీద తప్పనిసరిగా నిలుస్తుంది, నిలిచి నిత్యమైనటువంటి ఆనందాన్ని పొంది తీరుతుంది. కాకపోతే మనం ప్రాథమికంగా శంభుధ్యానం ద్వారా ఇలాంటి ఫలితాన్ని పొందుతాము అనేటువంటి భ్రమలు లేని, సందేహాలకు తావు లేని నిర్ణయాన్ని ఈ దశలో తీసుకోవాలి. అలాంటి నిర్ణయాన్ని తీసుకుంటూ మనం కూడా నిత్యానందం కోసం ప్రథమ ప్రయత్నం అనేదాన్ని చేసుకుందాం. ఓం నమః శివాయ.